I'm coming to the third point. I'm closing. Do not wait to come near to God. కొంతమందికి దేవునికి దగ్గరగా రావాలని ఆశ ఉంటది, కానీ దూరంగా నిలబడి చూస్తుంటారు. అంటే ఆ దూరంగా నిలబడి చూడడంలో maybe they are hesitant whether God will receive them or not. దేవుడు నన్ను అంగీకరిస్తాడో లేదో, దేవునికి దగ్గరగా వెళ్ళిపోతే నా అలవాట్లు, నా దురలవాట్లు, నా చెడు అలవాట్లు, నా వ్యసనాలు, నా స్నేహాలు ఇవన్నీ విడిచిపెట్టాలి కదా, అందుకని వారికి ఇష్టం ఉండదు. కొన్నిసార్లు మా మందిరానికి కొంతమంది వస్తూ ఉంటారు. Only the woman in the house comes to the church. మీరు ఒక్కరే వచ్చారు ఏంటండి, మీ హస్బెండ్ ఏరి అంటే వారు చెప్తారు, మా హస్బెండ్ అండి రోడ్డు దగ్గర మమ్మల్ని బైక్ దింపేసి వెళ్ళిపోయాడండి అని. ఎందుకండి, ఆయన కూడా రావచ్చు కదా, మందిరంలోకి వచ్చి కూర్చోవచ్చు కదా అంటే ఆయనకు భయం అండి, మందిరానికి వస్తే మారిపోతాడని. ఏంటంట, మందిరానికి వస్తే మారిపోతాడని భయం అంట, మారడం ఇష్టం లేదంట, అందుకని యేసయ్యకి దూరంగా ఉంటాడంట. భార్యను మాత్రం వచ్చి దింపుతారు, పిల్లల్ని మాత్రం వచ్చి దింపుతారు, కానీ వాళ్ళు మాత్రం దేవుని సన్నిధికి, దేవునికి దగ్గరగా రావడానికి చాలా మందికి ఇష్టము లేదు. James chapter 4 verse 8, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో దేవుని వాక్యంలో వ్రాయబడింది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. Draw near to God and he will draw near to you. నువ్వు ఆయన దగ్గర ఒక్క అడుగువే, 99 అడుగులు నీ కోసం వేసుకుంటా యేసయ్య వస్తారు. మనకి చాలాసార్లు మన వీక్ పాయింట్ ఏంటంటే మనుషులకు దగ్గర అయిపోతామండి. మనుషులకి త్వరగా దగ్గర అయిపోతాం, దురలవాట్లకు త్వరగా దగ్గర అయిపోతాం. దగ్గర అయిపోయాక ఎదురు దెబ్బలు తింటా ఉంటాం. చాలా తప్పుడు వ్యక్తులకు, తప్పుడు సహవాసాలకు మనం ఎప్పుడైతే దగ్గర అయిపోతామో, నష్టపోయాక, ఎదురు దెబ్బలు తిన్నాక, we are hurt, we are lonely, we are struggling, we are in tears, బాధపడతా ఉంటాం. కానీ రాత్రి కాల సమయంలో ఒక మాట చెప్పాలని ఆశిస్తున్నాను. మనుషులకి దగ్గర అవ్వడం వల్ల నీకు ఎదురు దెబ్బలు తగులుతాయి. మనుషులకి బాగా దగ్గర అయిపోవడం వల్ల నీకు డిసప్పాయింట్మెంట్స్ వస్తాయేమో, కానీ నా యేసయ్యకి నువ్వు దగ్గరైతే నీకు దొరికేదల్లా ఆదరణ, ప్రేమ, ఆశీర్వాదము, ఊరట, సహాయము, నెమ్మది. ఆయన చేతిలో ఉన్న ప్రతి శ్రేష్టమైన ఆశీర్వాదము నువ్వు యేసయ్యకు దగ్గర అవ్వడం ద్వారా నువ్వు స్వతంత్రించుకోగలవు, పొందుకో.